Welcome to Star9 News.
ప్రధానమంత్రి మోదీ ఈ నెల 8వ తేదీన విశాఖలో నిర్వహిస్తున్న సభను కూటమి నాయకులు, కార్యకర్తలు విజయం చేయాలని చిలకలూరిపేట శాసనసభ్యులు పెందుర్తి నియోజకవర్గ పరిశీలకులు పత్తిపాటి పుల్లారావు నాయకులకు పిలుపునిచ్చారు. ఈ మేరకు పెందుర్తి నియోజకవర్గ కూటమి నాయకుల ఆధ్వర్యంలో పెందుర్తి మండలం సుజాత నగర్లో సమావేశాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా పుల్లారావు మాట్లాడుతూ ప్రధానమంత్రి మోదీ సభను ఏ విధంగా విజయవంతం చేయాలో నాయకులకు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో పెందుర్తి శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు, పెందుర్తి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త గండి బాబ్జీ, పలువురు కూటమి నాయకులు పాల్గొన్నారు.
ట్రాన్స్పోర్ట్ ఉంది, బస్సులు మాత్రం వాళ్ళకు వదిలేద్దాం. మన కార్లు కానీ ఆటోలు కానీ బైకులు కానీ మనం ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేసుకుందాం. మీరు తెచ్చే వాళ్ళు ఎవరికన్నా ఇంకా ట్రాన్స్పోర్ట్ కావాలి అంటే వాళ్ళ జోలికి వెళ్లకుండా మన వాళ్ళకి లేని వాళ్ళు ఎవరైనా ఉంటే నాతో ఇవాళంతా నేను మీతోనే ఉంటాను, నాతో కోఆర్డినేట్ చేసుకోమని చెప్పి కోరుతూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయటానికి మనం అనుకున్న ఫిగర్లు అనుకున్నట్టుగా తెస్తున్నామా లేదా అనే దానికి ప్రతి చోట జియో ట్యాగింగ్ ఉంది, తర్వాత చెక్ ఉంది, ఒక సర్వే టీం ఉంది, పొలిటికల్ టీం ఉంది. ప్రతి బస్సులో ఒక మనిషిని వేస్తున్నారు. ఎక్కడ రాజుగారి పుట్టలో పాలులాగా మాత్రం అవ్వదు, యామరపాటు వద్దు. ఏది చేసినా మనకి ఎప్పటి నుంచో ఉన్న అలవాటు చిత్తశుద్ధితో చేయటం. అదే చిత్తశుద్ధితో చేద్దాం, శభాష్ అనిపించుకుందాం. మీ అందరి సహకారాన్ని మరొకసారి అర్థిస్తూ తప్పకుండా మీరు చేస్తారని చెప్పి ఆశిస్తూ ఇప్పుడు రామానాయుడు గారిని ఒక నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
అవకాశాలు 80,000, 50,000 పైచీలకు 70-80 వేలు ఉద్యోగాలు కూడా మన ప్రాంతానికే రావడం అనేది గొప్ప. దేశంలోనే ఎక్కడ
ఆల్రెడీ తెలిసే ఉంటాయి, మీరందరూ కూడా సీనియర్ నాయకులే. ముఖ్యంగా ఒకటి, ఏ గ్రామంలో బయలుదేరుతున్న బస్సు, ఆ బస్సులో ఉన్న మీరు ఎవరినైనా పెడతారో ఆ బస్సు ఇన్ఛార్జిగా ఒక అధికారి, మనం పెట్టిన ఇన్ఛార్జు ఇద్దరూ కలిపి ఎంతమంది అయితే తీసుకెళ్తున్నారో అంతమందిని మళ్ళీ ఆ ఊర్లో తీసుకొచ్చే దింపే బాధ్యత మీరు తీసుకుంటేనే రేపు మీకు గౌరవం ఉంటుంది. వాళ్ళకి భోజనం అందే ఏర్పాటు కూడా మీరే చూసుకోవాలి. అంటే మీరే డబ్బులు ఖర్చు పెట్టడం కాదు, అందాయా లేదా గవర్నమెంట్ ఆ ప్యాకేజ్ అందిస్తుంది. ఆ టైంకి అందకపోతే మిగతా విషయాలన్నీ ఎలాగున్నా టైంకి భోజనం అందించాల్సిన బాధ్యత మనమే చూసుకోవాలి. ఒకవేళ పార్కింగ్లో మధ్యాహ్నం వరకు పర్వాలేదు, మధ్యాహ్నం కూడా భోజనాలు ఇస్తా ఉన్నారు కాబట్టి అది పగలు కాబట్టి ఎక్కడైనా అందిస్తారు. నైట్ రిటర్న్ వచ్చేటప్పుడు మాత్రం చాలా మంది భోజనాలు అందే పరిస్థితి ఉండదు. దానికోసమే వేపకుంటలో కానీ అయితే బియాండ్ పాయింట్లో కానీ మళ్ళా ఒక పాయింట్ పెట్టమన్నాం. అది పెడతామో లేదో మళ్ళీ ఈవినింగ్ మీకు ఫైనలైజ్ చేసి చెప్తాం. అక్కడ ఎవరికైనా భోజనాలు అందకపోతే దారిలో వచ్చి ఇక్కడ ఈ రూట్.
క్షణం ఎట్లా నిధులు ట్రాప్ చేయాలి, ఏ వర్గానికి, ఏ కులానికి, ఏ మతానికి ఏ విధంగా సహాయపడుతుంది అనేటువంటి ఆలోచన ప్రతి క్షణం ఆలోచించేటువంటి ముఖ్యమంత్రి. వారికి తోడు pwankalyan గారు పదే పదే చెప్తున్నారు. pwankalyan గారు కూడా ఈ రాష్ట్రానికి chandrababu naidu గారు అనుభవం, ఆయన సూచనలు, సలహాలు అవసరం. కాబట్టి ఈ రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు గారు 10 ఏళ్లు ఉండాలని పదే పదే pwankalyan గారు చెప్తున్నది కూడా మీకు గుర్తు చేస్తా ఉన్నాను. కాబట్టి ఏంటి, కూటమి బాగా ఉంటే ఓర్చుకోలేని వాళ్ళు చాలా మంది ఉంటారు. కూటమి బాగా ఉంది, pwankalyan గారు అంటే మాట్లాడితే ఓర్చుకోలేని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కాబట్టి ఇవన్నిటిని మనం అధిగమించేటువంటి సీనియారిటీ మన నాయకుడు chandrababu naidu గారు. కాబట్టి ఎవరు ఎన్ని రకాల కలహాలు సృష్టించాలని ప్రయత్నం చేసినా కూటమి ప్రభుత్వం pwankalyan గారు చెప్పినట్టు 10 ఏళ్ళు ఈ రాష్ట్రంలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉంటే మనకున్న కష్టాలు తొలగిపోవడానికి కానీ, ఉద్యోగాలు ఏదైతే చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారు చెప్పారో ప్రతి ఒక్కరికి ఉద్యోగం, ప్రతి ఇంటి నుంచి ఒక పారిశ్రామికవేత్తని, అంటే ఒక విజను, ఒక లక్ష్యము లేకపోతే ఏది కూడా ముందుకు పోవు. కొంతమంది అనుకుంటారు ఇంటికి ఒక పారిశ్రామికవేత్త అని, కానీ ఆ విజన్ ఉండాలి, ఆ లక్ష్యం ఉంటేనే ఆలోచన వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ 12 రకాల స్కీమ్స్ ఉన్నాయి. 12 రకాల స్కీమ్స్ లో ఎక్కడ మనం మ్యాచ్ అయినా కూడా ఇంటికి ఒక పారిశ్రామికవేత్త రావడం పెద్ద కష్టం కాదు. ఏదో ఒక చిన్న ఇండస్ట్రీ పెట్టుకున్నా ఈరోజు బ్రహ్మాండమైనటువంటి పథకాలు ఈనాడు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నాయి. వాటిని మనం సద్వినియోగం చేసుకుంటే chandrababu naidu గారు చెప్పినటువంటి గోల్ రీచ్ అవడానికి పెద్ద కష్టమేం కాదు. ఆ విధంగా ఒక మంచి ఆలోచన చేసే ముఖ్యమంత్రి ఉన్నాడు, భవిష్యత్తుని ముందుకు తీసుకెళ్లేటువంటి ముఖ్యమంత్రి ఉన్నాడు. ఏ ముఖ్యమంత్రికి లేనటువంటి విజన్ chandrababu naidu గారికి ఉంది. దానికి pwankalyan గారు ఈరోజు పూర్తి సహకారం ఉంది. వారిద్దరూ అదే విధమైనటువంటి ఆలోచనతో ముందుకెళ్తే మోడీ గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ 2 లక్షల కోట్లు ఈరోజు శంకుస్థాపనలు కావచ్చు, ప్రారంభోత్సవాలు కావచ్చు, ఆంధ్రప్రదేశ్ ఒక ప్రత్యేకమైనటువంటి దృష్టితో మోడీ గారు చూస్తున్నారు. మోడీ గారి సహకారం ఉంది. లేకపోతే జగన్మోహన్ రెడ్డి చేసిన గత ప్రభుత్వం అప్పులకు కానీ, గత ప్రభుత్వం వ్యవస్థల్ని ఏ విధంగా మరి నిర్వియోగం చేశారు, ఆ నిర్వియోగం పరిచినటువంటి వ్యవస్థలను గాడిలో పెడతానికి బాబు గారు 7 నెలలు కష్టపడితేనే కానీ ఇప్పుడు ఒక కొద్ది ట్రాక్ మీదకి వస్తా ఉన్నాయి. ఇంకా 4 నెలలు కష్టపడితే మళ్ళా తిరిగి పూర్వ వైభవం ఆంధ్రప్రదేశ్కి వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మనం కూడా దానికి సహకారం ఇవ్వాలి. మనం కూడా దానికి చంద్రబాబు గారికి, pwankalyan గారికి అటువంటి సహకారం క్షేత్రస్థాయిలో మన నాయకులు, కార్యకర్తలు కూడా ఇచ్చినట్లయితే ఏదైతే మనం అనుకున్న లక్ష్యం చంద్రబాబు గారు చెప్పేవన్నీ ఆచరణలోకి రావాలి.